గురుపాదులు గరికపాటి నరసింహారావు గారు సహస్రావధాని. ఆయనను అడ్డగోలుగా మాట్లాడుతున్నారు పిచ్చిమోకాలు. ఆయన కాళ్ళు విసకడానికి సరిపోరు. ఏమీ అసలు తోక తొండం ఏం తెలీదు, నాకు తెలీదు. అవధాన ప్రక్రియ నాకు రాదు. అంత భాష, అంత పాండిత్యం అంత నాకు లేదు, అంత ప్రజ్ఞ లేదు. కానీ ఉన్నోడు నేను గౌరవించాలా లేదా? ఇప్పుడు నాకు రాదండి, చేత కాదు. దేవుడు ఎవరికి అట్లాంటి జ్ఞానం ఇచ్చాడు వాళ్ళని ఘనపరచాలా వద్దా? అది సంస్కారం కదా. నేను వారిని గౌరవిస్తాను. వాళ్ళు హిందువులు, నేను క్రైస్తవుని అనేది నాకు ఆ భేదం ఉండదు. ఒక మంచి లక్షణము, ఒక గొప్ప లక్షణము ఎక్కడున్నా వాళ్ళను ఘనపరచాలి. వాళ్ళకి చెందాల్సిన ఘనత వాళ్లకు ఇవ్వాలి. అది సంస్కారం. మా అమ్మ నాన్న, మా పెద్దలు నాకు నేర్పిన సంస్కారం. ఎవరిని తృణీకరించరు. నా బద్ధ శత్రువులని అనుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు, ఈ పెద్దలు కాదు, వేరే వాడు. వాడు మాట్లాడితే కూడా నేను ఏదన్నా ఒక పాయింట్ పికప్ చేసుకుంటా. వినదగుని ఎవరు చెప్పినా ఈ ఫాల్తుగాడు మాట్లాడితే నేనెందుకు వినాలని అనుకోను. Listen carefully, మా నాన్నగారు చెప్పేవాడు. Listen carefully, no matter who is talking, listen carefully, because everyone on the face of earth knows at least one thing which you do not know. ఎవడు మాట్లాడుతున్నా శ్రద్ధగా విను. ఎందుకంటే ఈ భూమి మీద ఉన్న ప్రతి మనిషి, వాడు ఎంత బుద్ధిహీనుడైనా, ఎంత పామరుడైనా, ఎంత తింగరోడైనా, భూమి మీద ఉండే ప్రతి మనిషికి నీకు తెలియని ఒక్క విషయమైనా తెలుసుంటుంది. Every person on the face of earth knows at least one thing which you do not know. So listen carefully. అది సంస్కారం. ఈ అవతలోడు చెప్పేది వినకుండా వాడు కై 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 కమని అరుస్తే వాడు అసలు కుసంస్కారి, వాడు మనిషి కాదు. మనం యేసయ్య బిడ్డలం అలా ఉండొద్దు. చాలా సంయమనము, సంస్కారము, నిగ్రహము, మర్యాద అని నేర్చుకోవాలి.